Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? తేజ మంచం మీద కూర్చొనున్నాడు. అతని పెదవుల మధ్య థర్మామీటర్ ఉంది. తలకు కట్టుంది. సావిత్రి అతని మంచం పక్కన నిలబడింది. నోట్లో థర్మామీటర్ తీసి టెంపరేచర్ చూసిన తేజ దాన్ని సావిత్రి చేతికిస్తూ, జ్వరం తగ్గిపోయింది సావిత్రి, నార్మల్ మీద కొంచెం ఉంది అంతే. ఆ మాత్రం జ్వరం మా పల్లెటూరు వాళ్ళకి లెక్కేం కాదు. నేను సాయంత్రం వెళ్ళిపోతాను అన్నాడు. అన్నయ్య గారు, మీరు మమ్మల్ని మరీ అంత పరాయి వాళ్ళగా చూడటం న్యాయం కాదు. నేను అంత పోరు పెట్టకపోతే మీరు అసలు ఆ రవీంద్ర భారతికి వచ్చేవారే కాదు కదా. దీనికంతటికీ కారణం నేనే, పాపిష్టి దాన్ని. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. సావిత్రి థర్మామీటర్ పరీక్ష చేసి దాన్ని విదిలించి నార్మల్కి దించి కేసులో పెడుతూ అంది. అది కాదు సావిత్రి, మీరేది చెప్పినా నేను వినను. మీరేమనుకున్నా సరే జ్వరం తగ్గితే కానీ మిమ్మల్ని ఈ ఇంట్లో నుంచి కదలనీయను. పొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్ళైనా ముట్టలేదు. సాయంత్రం వెళ్ళిపోతారట. మేమే మీ ఇంటికొచ్చి ఇలా అంటే మీకేమనిపిస్తుందో చెప్పండి. మమ్మల్ని మీరు పంపిస్తారా? మేం పేదవాళ్ళం, మా ఇంట్లో మీకు వసతిగా లేదని నాకు తెలుసు. కానీ నువ్వు చాలా పొరపడుతున్నావు. నువ్వు గోపాలం ఒక్కసారి వచ్చి మా ఇల్లు చూడండి. నేను మీకంటే గొప్పవాణ్ణేం కాదని నీకే తెలుస్తుంది. వస్తాం అన్నయ్య గారు, తప్పకుండా వస్తాం. మాకు మాత్రం ఎవరున్నారు? మా అమ్మ నాన్న నా గడప తొక్కరు. మా అత్తగారు మమ్మల్ని వాకిట్లోకి రానివ్వరు. మాకు మీలాంటి స్నేహితులే బంధువులు, ఆత్మీయులు. సావిత్రి కళ్ళు చెమర్చినాయి. తేజ చకితుడైనట్టు చూశాడు. మిమ్మల్ని నేను మరీ ఇబ్బంది పెట్టనులేండి. జ్వరం తగ్గిపోగానే రేపు పత్యం తిని వెళ్ళిపోదురుగాని. సావిత్రి పని మనిషి కేక పెట్టడంతో లోపలికెళ్ళింది. తేజ నిట్టూర్చి వెనక్కు గోడకు చేరగిలబడి కూర్చున్నాడు. అతని ఇబ్బంది ఏమిటో సావిత్రికి చెప్పలేడు. చెప్పినా సావిత్రి అర్థం చేసుకుంటుందనే నమ్మకం లేదు. గోపాలం వాళ్ళది చాలా చిన్న సంసారం. రెండే రెండు గదులున్నాయి. వాళ్ళకి ఉన్న ఒక మంచం తనకిచ్చి భార్యాభర్తలిద్దరూ రాత్రి వంటింట్లో చాప వేసుకుని పడుకున్నారు.
తను కింద పడుకుంటానని ఎంత చెప్పినా వినలేదు. ఉదయం కాస్త జ్వరం రావటంతో ఇద్దరూ మరింత ఆర్భాటం చేశారు. ఇక్కడి నుంచి ఎప్పుడు వెళ్ళిపోతానా అని క్షణాలు లెక్క పెట్టుకుంటున్న తేజాకి సావిత్రి పెట్టిన మొహమాటం ఇరుకున పడేసింది. తన మూలంగానే ఇంత పెద్ద దెబ్బ తగిలిందని బాధపడుతున్న సావిత్రి అతని జ్వరం తగ్గే వరకు ససేమిరా కదలటానికి వీల్లేదని అంటుంది. తేజ మంచం మీద కూర్చొని సావిత్రిని ఎలా ఒప్పించడమా అని ఆలోచిస్తుండగా ఇంతలో వీధిలో ఇంటి ముందు కారు ఆగిన శబ్దం అయ్యింది. తేజ తల తిప్పి చూశాడు. గోపాలం లోపలికొచ్చాడు. గోపాలం, సావిత్రి ఏమంటుందో? తేజ ఇంకేదో ఫిర్యాదు చేస్తున్నట్టుగా చెప్పబోయాడు. చూడు, నిన్ను చూడటానికి ఎవరొచ్చారో గోపాలం ఉత్సాహంగా అన్నాడు. అంటూనే వెనక్కి తిరిగి రండి లోపలికి అంటూ ఆహ్వానించాడు. తేజ చెప్పబోయిన మాట నోట్లోనే ఆగిపోయింది. గోపాలం వెనకే లోపలికొస్తున్న స్వర్ణం చూసి అతను చకితుడయ్యాడు. సావిత్రి, సావిత్రి! గోపాలం భార్యను పిలుస్తూ హడావిడిగా లోపలికెళ్ళాడు. సావిత్రి పెరట్లో పనిమనిషిని గిన్నెలు సరిగ్గా కడగలేదని మందలిస్తూ దగ్గరుండి మళ్ళీ కడిగిస్తుంది. గదిలోకొచ్చిన స్వర్ణ తేజాకి అభిముఖంగా నిలబడింది. తేజ స్వర్ణనే చూస్తున్నాడు. ఇద్దరూ మాటలు రాని మూగవాళ్లలా ఒకరినొకరు చూసుకుంటున్నారు. తెల్లటి బట్టల్లో, మెడలో చక్కటి పతకం, గుండెల దగ్గరగా వేలాడుతున్న ముత్యాల హారం, చెవులకి ముత్యాల జూకాలతో, జడలో కుడి చెవి వైపున ముందుకు కనిపిస్తున్న తెల్లటి పెద్ద గులాబీతో అందంగా ఆరోగ్యంగా తళతళలాడుతున్న పాలరాతి బొమ్మలా నిలబడి ఉంది స్వర్ణ. తలకి కట్టుతో, కంఠం దగ్గర ఒక గుండీ విడిపడిన లాల్చీతో చకితుడైనట్టుగా చూస్తూ కూర్చొని ఉన్నాడు తేజ. ఇతనేనన్నమాట రాత్రి నన్ను రక్షించింది అతన్ని చూస్తూ లోలోపల అనుకుంటుంది స్వర్ణ. ఈ అమ్మాయి ఇక్కడికెందుకు వచ్చింది? తేజ మనసులోనే కలవరపడుతున్నాడు. స్వర్ణని కూర్చోమని మర్యాద చెయ్యాలని అతనికి గుర్తు రాలేదు. అతన్ని పలకరించాలని స్వర్ణకి తోచలేదు. ఇంతలో సావిత్రి గబగబా కొంగుతో చేతులు తుడుచుకుంటూ పరిగెత్తుకొచ్చింది. వస్తూనే స్వర్ణం చేతులతో చుట్టేసి బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకుంది. ఇంత హఠాత్తుగా ఈ స్నేహితురాలి మీద ఇంత దయొచ్చేసిందేమిటి అంది. స్వర్ణ నవ్వుతూ సావిత్రికి సమాధానం చెబుతూ ఆయనకి thanks చెప్దామని వచ్చాను అంటూ తేజ వైపు చూసింది.
గోపాలం దూరంగా ఉన్న కుర్చీ తెచ్చి తేజ మంచం దగ్గరగా వేశాడు. కూర్చోండి అన్నాడు. సావిత్రి స్వర్ణని లాక్కొని వచ్చి కుర్చీలో కూర్చోబెడుతూ తేజాతో, చూశారా, మీరు వెళ్ళిపోతానని మంకుపట్టు పట్టారు. మీరు వెళ్ళిపోయినట్లయితే మా స్వర్ణతో మాట్లాడే భాగ్యం మీకు దక్కేది కాదు అంది. గోపాలం సావిత్రి మోచేతి మీద తట్టాడు. సావిత్రికి ఆ హెచ్చరిక తెలుసు. మాటలతో ఆలస్యం చేయకుండా స్వర్ణకి ఇవ్వటానికి ఏమైనా త్వరగా చేయమని అంటున్నాడతను. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే క్షణంలో వచ్చేస్తాను. సావిత్రి లోపలికి పరిగెత్తింది. ఇదిగో సావిత్రి, నా కోసం నువ్వేదైనా హడావుడి చేశావంటే నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని స్వర్ణ కేకపెట్టి బెదిరించింది. నేను నీ కోసం ఏం చేయటం లేదు, సావిత్రి వంటింట్లో నుంచి కేక పెట్టింది. ఇదిగో ఏమండి, మీరు ఇలా ఒకసారి రండి, భర్తని అర్జెంటుగా పిలిచింది. గోపాలం నవ్వుతూ లోపలికెళ్ళాడు. భార్యాభర్తలిద్దరూ కంఠం తగ్గించి మాట్లాడినట్టుగా గుసగుసలు వినిపించినాయి. మరు నిమిషంలో గోపాలం చిన్న చేతి సంచిని చుట్ట చుట్టి చేతిలో పట్టుకొని ఇప్పుడే వస్తాను అంటూ బయటకు వెళ్ళాడు. స్వర్ణలో క్షణం క్రితం ఏర్పడిన మూగతనం పోయింది. కుర్చీలో కూర్చోగానే తేజాని పలకరించినట్టుగా అడిగింది, దెబ్బ బాగా తగిలిందా? లేదు, అంత పెద్ద దెబ్బేం కాదు, చేత్తో తలకు ఉన్న బ్యాండేజ్ తడుముకుంటూ అన్నాడు. జ్వరం ఉందని గోపాలం చెప్పాడు. తగ్గిపోయింది. అతను సూటిగా కళ్ళెత్తి స్వర్ణముఖం వైపు చూడలేకుండా ఉన్నాడు. స్వర్ణ నిట్టూర్చింది. మీకు నేను జీవితాంతం కృతజ్ఞురాలుగా ఉండాలి. రాత్రి మీరే కనుక నా వెంట లేకపోయినట్టయితే ఏమయ్యేదో. తేజ సమాధానం చెప్పలేదు. స్వర్ణ చేత్తో చెవిజూకాన్ని చూపించింది. ఇది లేకపోయినట్టయితే మీరెవరో నాకు తెలిసేది కాదేమో. రాత్రి నుంచి నేను మీకు కృతజ్ఞత చెప్పలేదే అని మదనపడుతున్నాను. ఇంతలో సావిత్రి వంటింట్లో నుంచి బయటకొచ్చింది. అక్కడ అల్మరాలో ఉన్న గాజు ప్లేట్లు తీసుకుంటూ, జ్వరం ఉంది, వెళ్ళిపోతానని గొడవ, నువ్వే చెప్పు స్వర్ణ, నేనెలా పంపేయగలను నిష్ఠూరంగా అడిగింది.
అందులోనూ నీ స్నేహితురాలు కోసం అంత దెబ్బతిన్న పెద్ద మనిషి అయ్యే ఎలా పంపిస్తావు? స్వర్ణ నవ్వుతూ తేజ వైపు తిరిగింది. మా సావిత్రికి చాలా సెంటిమెంట్స్ ఉన్నాయి, మీకు తెలియదేమో అంది. కానీ తేజ వాళ్ళ మాటలు వినటం లేదు. ముఖం తిప్పి కిటికీలో నుంచి బయటకు చూస్తున్నాడు. స్వర్ణ పక్క నుంచి తీరుగా ఉన్న అతని ముఖం చూసి ముగ్ధురాలైంది. సావిత్రి మళ్ళీ వంట ఇంట్లోకి వెళ్ళింది. గదిలో నిశ్శబ్దం ఏర్పడింది. స్వర్ణ ఉనికిని తెలియచేస్తున్నట్టుగా ఫారెన్ పర్ఫ్యూమ్ పరిమళం గాల్లో తేలి తేజ దగ్గరకు వస్తోంది. స్వర్ణ అతన్ని మాటల్లోకి దించడానికి ప్రయత్నించింది. మీరేమైనా చదువుకున్నారా? లేదు. అన్నదమ్ములున్నారా? ఒక్కడే. మీ నాన్నగారేం చేస్తారు? లేరు, పోయారు. అయ్యో పాపం. అయితే మీరు మీ అమ్మగారు ఉంటారా మీ ఊళ్ళో? తేజ దవడ ఎముక బిగిసినట్టుగా కదిలింది. ఒక్క నిమిషం ఆగి అన్నాడు. మా తాతయ్య నేను ఉంటాం. ఆయన తప్ప నాకెవ్వరూ లేరు. ఐసీ, మీరు ఒంటరివారన్నమాట సానుభూతిగా చూసింది. మా తాతయ్య ఉండగా నాకు అలాంటి భావం ఎప్పుడూ కలగదు. అతని సమాధానాలు విరిచినట్టుగా ముక్తసరిగా ఉండటంతో స్వర్ణ ప్రసంగం పెంచలేకపోయింది. ఇతను చాలా కోపిష్టివాడైనా అయ్యుండాలి, లేక అతి మొహమాటస్తుడైనా అయ్యుండాలి అనుకుంది. మిమ్మల్ని మా ఇంటికి పిలవటానికి వచ్చాను. జ్వరం తగ్గిపోతే రేపు ఉదయం రండి, కారు పంపిస్తాను. క్షమించండి, రేపు ఉదయం నేను వెళ్ళిపోతున్నాను. రేపు సాయంత్రం వెళ్ళకూడదా? పనుంది. ఇతనికి మర్యాద అనేది తెలియదని తీర్మానించుకుంది. ఇంతలో గోపాలం బయట నుంచి వచ్చాడు. అతని చేతి సంచిలో ఏవో పొట్లాలున్నట్టుగా నిండుగా ఉంది. సరాసరి వంటింట్లోకి వెళ్ళాడు. మరో ఐదు నిమిషాల్లో సావిత్రి ఒక చేత్తో స్వీట్ ప్లేటుతో, మరో చేత్తో పూలమాలతో అక్కడికొచ్చింది. సావిత్రి వచ్చేసరికి తేజ కిటికీలోంచి వీధిలోకి చూస్తూ ఉన్నాడు. స్వర్ణ గోడనున్న క్యాలెండర్ పరీక్షగా చూస్తుంది. సావిత్రి స్వీట్స్ ప్లేట్ తెచ్చి స్వర్ణ చేతికి అందించి చేతిలో ఉన్న పూలమాలని స్వర్ణ వెనక్కి వెళ్ళి తలలో అలంకరిస్తూ, కంగ్రాచులేషన్స్ స్వర్ణ, మా ఆయన ఇప్పుడే చెప్పారు.
నీకు wish you best of luck అంటూ స్వర్ణ భుజం మీద నుంచి ముందుకు వంగి ప్లేట్లో ఉన్న స్వీట్ ఒకటి తీసి స్వర్ణ నోట్లో కుక్కింది. Thank you, నేనే చెబుదామని వస్తే నాకంటే ముందే మీ ఆయన చెప్పేశాడన్నమాట స్వీట్ తింటూ ముద్దగా అంది స్వర్ణ. ఏదైనా మంచి వార్త వింటే నాకు ముందు చెబితే గానీ ఉండలేరు. సావిత్రి స్వీట్స్ ఉన్న ప్లేట్ తేజాకి అందించింది. తీసుకోండి, తీసుకొని నోరు తీపి చేసుకొని మా స్వర్ణకి శుభాకాంక్షలు చెప్పండి అంది. ఏమిటి విశేషం అని అడిగాడు తేజ కుతూహలంగా చూస్తూ. మా స్వర్ణ పెళ్లి కూతురు కాబోతుంది. ఓ, అతని కళ్ళు స్వర్ణ ముఖం మీద నిలిచాయి. నునుసిగ్గులు దోబూచులాడుతుండగా కాంతులు విరజిమ్ముతున్న కళ్లతో స్వర్ణముఖం అతి మనోహరంగా మరీ మరీ చూడాలనిపించేటంత అందంగా ఉంది. తేజ స్వీట్ తీసుకోలేదు. చేత్తో సున్నితంగా ఆ స్వీట్ను వద్దని తిరస్కరిస్తున్నట్టుగా అవతలికి నెట్టాడు. సారీ సావిత్రి, స్వీట్ తినలేను. నేను నోరు తీపి చేసుకోకుండానే మీ స్నేహితురాలికి తీయగా శుభాకాంక్షలు చెప్పగలను. Wish you a very very happy married life. Swarna ఆశ్చర్యంగా చూసింది. చదువు రాదన్నారుగా ఇప్పుడే అంది. కొద్దిగా వచ్చు, వానాకాలం చదువు. ఇంతకీ వరుడెవరో చెప్పనే లేదు. కిషోర్ అని రాజ్యలక్ష్మి గారి అబ్బాయి. రాజ్యలక్ష్మి గారి పేరు విన్నారా? ప్రఖ్యాత సంగీత విద్వాంసురాలు. ఆవిడ ఏకైక కుమారుడు. స్వర్ణ అంటే కూడా ఆవిడికి చాలా ఇష్టం. స్వర్ణ కిషోర్లది ప్రేమ వివాహమే అయినా అటు ఇటు పెద్దల ఆశీర్వాదం కూడా ఉందిలేండి. ఏ స్వర్ణ, ఇంతకీ పెళ్ళెప్పుడు అనుకుంటున్నారు అని అడిగింది సావిత్రి. అమ్మ నేను ఫారెన్ టూర్ వెళ్ళొచ్చిన తర్వాత అంటుంది. కిషోర్ ముందే అంటున్నాడు. ఆంటీ ఇష్టం, ఎలాగైతే అలా జరుగుతుంది. ఆవిడ సంగతి నాకు తెలీదా? నీ ఇష్టమే తన ఇష్టంగా చెప్తుంది. అయితే టూరుకు ముందే స్వర్ణ వెళ్ళటానికి లేచింది. సావిత్రి ఇంకొంచెంసేపు కూర్చోమని బలవంతం చేసింది. కానీ స్వర్ణ రాజ్యలక్ష్మి గారి దగ్గరకు వెళుతున్నానని చెప్పటంతో ఏమీ అనలేకపోయింది. కిషోర్ నా కోసం వెయిట్ చేస్తుంటాడు సావిత్రి, అతని ఫ్రెండ్స్ వస్తున్నారట అంది. స్వర్ణ వెళ్ళిపోబోయే ముందు తేజ వైపు తిరిగి చేతులు జోడించింది. మీరు రేపు ఊరు వెళుతున్నానన్నారు, పోనీ ఈసారి వచ్చినప్పుడైనా మా ఇంటికి తప్పక రావాలి అంది.
తేజ తల తిప్పాడు. అది అంగీకారమో లేదా అనంగీకారమో తెలియకుండా ఉంది. స్వర్ణ వెళ్ళిపోయింది. ఫారిన్ పర్ఫ్యూమ్ సువాసన ఇంకా గదిలో తారట్లాడుతూనే ఉంది. స్వర్ణని పంపి సావిత్రి లోపలికొచ్చింది. ఇందిరమ్మ గారి దగ్గర పని ఉండటంతో గోపాలం కూడా స్వర్ణతో వెళ్ళిపోయాడు. సావిత్రి ఇల్లు సర్దుతూ కిషోర్ గురించి చెప్పసాగింది. చాలా చురుకైన వాడట, ఫారెన్లో ఉండొచ్చాడు. స్వర్ణని డ్యాన్స్ విషయంలో బాగా ప్రోత్సహిస్తున్నట్ట. నిజం చెప్పాలంటే అతను వచ్చిన ఈ ఏడాదిలో స్వర్ణ పేరు ప్రతిష్టలు ఇనుమడించాయి. అతని సామర్థ్యం వల్లనే పెద్ద ఫారెన్ టూరు స్వర్ణకి సులభ సాధ్యమైంది. కిషోర్ స్వర్ణకి అన్ని విధాలా తగినవాడు. రాజ్యలక్ష్మి గారికి స్వర్ణ అంటే పంచప్రాణాలు. ఆవిడ సుస్థి మనిషి. అందుకే ఈ పెళ్లి అందరికంటే ఆవిడే తొందరపడుతుందని కిషోర్ చెప్పాడు. త్వరలోనే, బహుశా ఫారెన్ టూర్ వెళ్లే ముందే ఈ పెళ్లి జరిగిపోతుంది. సంతోషంగా ఉన్న సావిత్రి తేజ అడగకుండానే వివరాలన్నీ చెబుతూ, అయ్యో నామతి మండిపోను, ఈ హడావిడిలో నేను మీకు మందు ఇవ్వనే లేదు కదూ, నాలుగు దాటిపోతుంది అంటూ వేడినీళ్ల కోసం వంటింట్లోకి పరిగెత్తింది. మంచం మీద వెల్లికిలా పడుకొని పైకప్పు కేసి చూస్తున్న తేజ పక్కకు ఒత్తిగిలి దిండులో ముఖం దాచుకున్నాడు. అతని చేతివేళ్లు గలీపు అంచుల్ని గట్టిగా పట్టుకున్నాయి. ఆ క్షణంలో అతనికి ఒంటరితనం, నిశ్శబ్దమైన ఒంటరితనం కావాలని అనిపిస్తోంది. ఈ మనుషులకి, ఈ భావోద్వేగాలకి దూరంగా సుదూరంగా పారిపోతే గాని బ్రతకలేనన్నట్టుగా అతని మనసు విలవిల్లాడుతుంది. సావిత్రి నీళ్లు వేడి చేసి గ్లాసులో తెచ్చేసరికి తేజ అప్పటికే మంచం మీద నుంచి లేచి బట్టలు మార్చుకొని బ్యాగ్ జిప్పు మూస్తున్నాడు. ఇదేమిటి అన్నయ్య గారు, ఎక్కడికి ప్రయాణం అంది సావిత్రి ఆశ్చర్యంగా చూస్తూ. ఇంటికి సావిత్రి, ఏమీ అనుకోకు, ఉదయం నుంచి నీ మాట కాదనలేక ఉండిపోయాను. జ్వరం తగ్గిపోయిందిగా, నాకు చాలా పనుంది. ఈసారి వచ్చినప్పుడు నువ్వుండమన్నన్ని రోజులుంటాను. గోపాలంతో వెళ్ళానని చెప్పు. అతని గొంతు హఠాత్తుగా జీరపోయింది. నువ్వు గోపాలం వీలు చూసుకొని మా ఊరు రండి, ఒక వారం రోజులు ఉండిపోదురు గాని అని చెప్తూ బ్యాగ్ తీసుకొని గుమ్మం దాటి వెళ్ళిపోయాడు. సావిత్రి నిశ్చేష్టురాలైనట్టుగా అలాగే నిలబడిపోయింది. ఫ్రెండ్స్, కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.